ప్రేక్షకులకు నమస్కారం. ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలకి మూడు పది రెండు వేల ఇరవై నాలుగు అంటే అక్టోబర్ మూడు నుంచి ఒకటి పదకొండు ఇరవై నాలుగు అంటే నవంబర్ ఒకటి వరకు ఆ మూడు ఇంట్లో కుజుడు, ఆరులో రవి బుధ, ఏడులో శుక్ర సంచారం వలన ఉత్సాహము, ప్రయత్న కార్యములందు సఫలము, జయము, ఆరోగ్యము బాగుంటుంది. విద్యయందు జయము, విందు వినోదాల్లో పాల్గొనుట, సదా విచారము, సుఖ రోగ బాధలుగా గోచరిస్తోంది. అయితే ఆ మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా ఇక్కడ సూచనగా కనపడుతోంది. అయితే ఖర్చులు నియంత్రించేందుకు ప్రయత్నించండి. వ్యాపారులకు సాధారణమైన ఫలితాలు ఉంటాయి. మీరు పెద్దల ఆశీస్సులు ఇంట్లోనూ బయట మీ బంధువుల వర్గంలో కానీ బయట వర్గంలో కానీ పెద్దల యొక్క ఆశీస్సులను పొందుతారు. ప్రత్యర్థులు మీ పనికి కొంచెం ఆటంకం కలిగించేటట్టుగా కనపడుతున్నది. అయితే ఈ పనిని ఏ పని చేసినా మీరు ప్రశాంతంగా చేస్తే సఫలం పొందుతారు, అంటే కార్యం సాధిస్తారు. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నది కానీ దాన్ని మీరు అధిగమించేటట్టుగా కనిపిస్తోంది. ఆ పెద్దల ఆశీస్సులు పొందడం వల్ల మీ మీ చేపట్టిన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఆ తర్వాత మంచి మంచి కొత్త కొత్త స్నేహితులు ఆ దొరుకుతారు. స్నేహవర్గం నుంచి మీకు సహాయ సహకారాలు అందుబాటులో ఉంటాయి. ఆ పెండింగ్ పనులు ఏవైనా గత మాసంలో పెండింగ్ పనులు ఏవైనా ఉంటే అది ఈ మాసంలో మీకు విజయాన్ని సాధించేటట్టుగా కనపడుతోంది. ఉద్యోగస్తులకు శుభప్రదమైన సమయము. ఉన్నవారికి ఆ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. కొత్తగా ఉద్యోగంలో ఎవరైనా మార్పు చేర్పులు చేసుకోవాలన్నా లేదా అప్లై చేసుకోవాలన్నా ఈ మాసం మీకు మంచి ఫలితాలని సూచిస్తోంది. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. ఎందువల్ల అంటే సంవత్సరం నుంచి జన్మ గురువు మీకు ఇరవై ఒకటి నాలుగు ఇరవై నాలుగు నుంచి రెండవ స్థానంలో గురు సంచారము, శని సంవత్సరమంతా పదకొండో స్థానంలో ఉండడం వల్ల, సంవత్సరమంతా రాహు పన్నెండో ఇంట్లో ఉండడం వల్ల, కేతువు ఏడో ఇంట సంచరించడం వల్ల ఈ చిన్ని చిన్ని ఆటంకాలు విజయాలు మీకు సమకూరుతాయి. అయితే గురుబలం ఎలా ఉందంటే సంవత్సరాది నుంచి పన్నెండో తర్వాత గురువు జన్మ సంచారం వలన స్థానచలనములు, ఆ ప్రయాణం మూలకంగా నష్టాలు జరుగుతున్నాయి. అంటే ప్రయాణాలను వాయిదా వేసుకోవాల్సిందిగా ఇక్కడ సూచించడం జరిగింది. అయితే శని ఇచ్చే ఫలితం ఎలా ఉంటుంది అంటే సంవత్సరం వరకు శని కుంభరాశిలో పదకొండో స్థానం ఉండడం వల్ల ఆరోగ్యము, ధనలాభాన్ని ఇస్తున్నాడు. సంతానం కోరుకునే వాళ్ళకి సంతానం కలిగే సూచన కూడా కనపడుతోంది. అయితే ప్రయత్నంలో మీరు ఏదైనా కార్యం గురించి ప్రయత్నం చేస్తే కనుక ఈ మాసంలో మీకు సక్సెస్ సాధించగలుగుతారు. శని అటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతున్నాడు. అయితే రాహు ఫలితం ఎలా ఉంది అంటే పన్నెండో స్థానంలో రాహు సంచారం వలన కొద్దిగా ధన నష్టాన్ని గోచరిస్తోంది. ధన తదుపరి వెంటనే అంటే ద్వితీయార్థంలో, ప్రథమార్థంలో ధనము కొంచెము నష్టంగా చూపించినా ద్వితీయార్థంలో మాత్రం అశేషమైన విశేషమైన ధనము అనుకున్న దానికన్నా ఎక్కువగా ధనప్రాప్తి కలిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే నేత్రానికి సంబంధించినటువంటి రాహు వల్ల కదా, నేత్రానికి సంబంధించినటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు కలిగేటట్టుగా కనపడుతోంది. ఇది ప్రథమార్థంలో మాత్రమే. ద్వితీయార్థంలో మీకు ఆరోగ్యపరమైనటువంటి ఎటువంటి ఆటంకాలు జరగవు. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కేతు ఫలితం ఎలా ఉందంటే సాహస కార్యములు చేస్తారు, శత్రువులు మీ నుంచి వెనక్కి తప్పుకుంటారు. గతంలో మీ ముందుకొచ్చి మీతో ధైర్యంగా పోరాడిన వాళ్ళు మీకు వెనక్కి మీ వెనక్కి వెళ్ళి మీకు వాళ్ళు సరెండర్ అయిపోతారన్నమాట. ఆ తర్వాత ఆ సూక్ష్మ బుద్ధి ద్వారా సర్వకార్యాలందు మీకు కేతువు శుభ ఫలితాలనే ఇస్తాడు, ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ. ఇప్పుడు ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఎలా ఉంది చూద్దాము. ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే సూచనలు కనబడుతోంది. ప్రమోషన్ మీద బదిలీ అయ్యే సూచనలు కనబడుతున్నాయి. కుటుంబానికి కొంచెం దూరంగా ఉండే అవకాశం కనబడుతోంది. అధికారులతో స్పర్ధలు ప్రథమార్థంలో ఉంటాయి, ద్వితీయార్థంలో ఉండవు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుగా చూపిస్తున్నది. సరుకులు నిల్వ చేసేవారికి ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మంచి ఫలితాలు, మంచి లాభాలు కనబడుతున్నది. వ్యాపారంలో ఎవరైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో పెట్టుబడి పెడితే విశేషమైన లాభాలు అనుకున్న దానికన్నా ఎక్కువగా మీకు కనిపించే అవకాశాలు కనబడుతోంది. రాజకీయం దగ్గరికి వస్తే రాజకీయంలో వాళ్ళకి అనుకూలంగా ఉండే సమయం ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ ఈ మాసం అంతా రాజకీయంలో ఉండే వారికి చాలా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజలు అధిష్టానంతో సత్సంబంధాలు, అంటే ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వారు ప్రజలతోనూ అధిష్టానంతో కూడా మంచి సంబంధాలు ఏర్పడుతున్నట్టుగా చూపిస్తోంది. పోటీలో గెలుపొందుతారు. ఎవరైనా కొత్తగా రాజకీయంలోకి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఈ మాసంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే విశేషమైన సక్సెస్ని మీరు పొందగలుగుతారు. విద్యార్థులకు ఎలా ఉందంటే ఈ మాసం ప్రథమార్థంలో చదువులు ఎందుకు కొంచెం శ్రద్ధ తగ్గుతుంది. మంచి మార్కులు మీరు ఆశించినంతగా పొందలేకపోవచ్చు. కానీ ద్వితీయార్థంలో మాత్రం మీకు విశేషమైన ఫలితాలని, ర్యాంకుల్ని తెచ్చిపెడుతుంది. ఇది మేషరాశి వారికి ప్రథమార్థంలో జరిగే శుభాశుభ ఫలితాలు. మేషరాశి వారికి ద్వితీయార్థంలో ఆశ్వీజ మాసంలో ద్వితీయార్థంలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. కుటుంబ పరంగా మంచి అనుకూల వాతావరణం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పెద్దల ఆరోగ్యపరంగా కానీ ఈ మాసంలో ద్వితీయార్థంలో మేషరాశి వారికి అన్నిటా విజయం కలుగుతుంది. తదుపరి పెద్దల ఆశీస్సులు పొందుతారు. మీరు ఏదైనా కార్యం తలబెట్టి ఉంటే ఆ కార్యము ద్వితీయార్థంలో మీకు సక్సెస్ సాధిస్తారు. ఆ రియల్ ఎస్టేట్ రంగం వారికి, లేదా అంటే సొంత గృహాలు కొనుక్కోవాలనుకున్నా, సొంత స్థలాలు కొనుక్కోవాలనుకున్నా, లేదా విదేశీయానం వెళ్ళాలనుకున్నా ఈ మాసంలో ఈ ద్వితీయార్థంలో మీకు అనుకూలించే సమయము. అయితే శత్రువులుగా గతంలో ప్రథమార్థంలో శత్రువులుగా ఉన్నవారు ఈ ఆ ద్వితీయార్థంలో వారు మీకు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. వారి వల్ల మీకు మంచి సహక సహాయ సహకారాలు దొరుకుతాయి. ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. మీ యజమానులు మీకు మెప్పు పొందేటట్టుగా మీకు అనుకూలంగా ఉండే వాతావరణం కనబడుతోంది. మీతో పాటు మీతో సహచరులుగా ఉండేవాళ్ళు మీ యొక్క మంచితనాన్ని గుర్తించి మీకు అనుకూలంగా మారేటట్టుగా కనపడుతోంది. గురు సంచారం వలన మీకు అన్నిటా లాభాలే చేకూరుతున్నాయి. శని యొక్క సంచారం వలన ప్రయత్న కార్యాలలో జయం కల్పిస్తోంది. ఏ చే ఏ పని చేపట్టినా మీకు విజయాన్ని అందించేలాగా ఉంది. ఆ రాహు ఈ మాసంలో రెండో ద్వితీయార్థంలో మీకు ఆ మీరు గతంలో అంటే ప్రథమార్థంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే ఈ మాసంలో మీరు దాన్ని సక్సెస్ సాధించేటట్టుగా కనబడుతోంది. ప్రయాణంలో లాభాలు, ఉద్యోగంలో లాభాలు, మీరు తలపెట్టిన ఏ కార్యమైనా ఈ మాసంలో ద్వితీయార్థంలో మీరు అన్నిటా జయాన్ని చూసేటట్టుగా కనపడుతోంది. రాహు యొక్క ఫలితం వల్ల అంటే రాహు సంచారం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులున్నా ద్వితీయార్థంలో ఆరోగ్యపరంగా మీకు అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. తదుపరి కేతు యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే సాహస కార్యాలు చేస్తారు, అన్నిటా విజయం సాధిస్తారు. సూక్ష్మ బుద్ధి వల్ల అంటే మీ తెలివితేటలతో అనుకున్న కార్యాన్ని సాధిస్తారు, ఆ శుభ ఫలితాలను పొందుతారు. ఆ తర్వాత వ్యవసాయదారులకు ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం పంట చాలా అనుకూలిస్తుంది. ప్రథమార్థంలో కొంచెం అటు ఇటుగా ఉన్నా ద్వితీయార్థంలో పంట చేతికి వస్తుంది. మీరు ఏవైనా విత్తనాలు గురించి చేసినా లేదా కొత్త పంట ఏదైనా వేయాలనుకున్నా ఈ ఈ మాసంలో ఈ ద్వితీయార్థంలో మీకు అనుకూలంగా మారబోతోంది. తర్వాత ఆ మీ పెట్టుబడికి ఏదైతే పెట్టుబడి పెడతారో దానికి మీకు మంచి ఫలితాన్ని ఇచ్చేటట్టుగా ఉంది. తర్వాత ప్రభుత్వం నుంచి మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఈ మాసంలో ద్వితీయార్థంలో మీరు అన్ని పొందగలుగుతారు. తదుపరి ఉద్యోగస్తులకు మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఏరియర్స్ ఏవైనా బకాయిలు ఉండిపోతే కనుక ఈ ద్వితీయార్థంలో వాటిని మీరు పొందుతారు. కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి. అన్యోన్య వాతావరణం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య కుటుంబంలో మంచి అన్యోన్యతా భావం కనబడుతోంది. తర్వాత గతంలో ఏమైనా అధికారులతో మనస్పర్ధలు వస్తే కనుక ఈ ద్వితీయార్థంలో వారు మీకు చాలా అనుకూలంగా ఉంటారు, మీ వైపు ఫేవర్గా ఉంటారు. తర్వాత ఆ రాజకీయాల పరంగా అనుకూలంగా ఈ మాసం ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలో కూడా రాజకీయాల్లో ఉన్న వారికి చాలా మంచి కాలంగా చెప్పడం జరిగింది. ఆ ప్రజలతోనూ అధిష్టానంతోనూ మీకు మంచి సత్సంబంధాలు ఉంటాయి. ఎవరైనా కొత్తగా రాజకీయంలో ఏ పదవి చేపట్టాలన్నా ఈ మాసంలో ప్రథమాధ్యా ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మంచి ఫలితాలని పొందుతారు, సక్సెస్ని సాధిస్తారు. విద్యార్థులకి ద్వితీయార్థంలో మంచి ర్యాంకులు వస్తాయి. చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మీలో అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే ద్వితీయార్థంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే దూర విద్య చదవడానికి కానీ, లేదా అక్కడికి వెళ్ళి ఉద్యోగం సంపాదించాలనుకున్న వాళ్ళు కానీ, ఏదైనా కొత్త కొత్త కోర్సుల్లో చేరాలనుకున్న వాళ్ళు కానీ ఈ ద్వితీయార్థంలో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు తగిన పరిహారాలు ఏంటంటే అశ్విని నక్షత్రం వారు, అంటే నక్షత్రాల వారీగా అశ్విని నక్షత్ర నక్షత్రం వాళ్ళు రిపీట్ పరిహారాలు. అశ్విని నక్షత్రం వారు ప్రతి బుధవారము గరికమాల సమర్పించి వినాయకుడికి ఓం గం గణపతియే నమః అనే మంత్రము మీ శక్త్యానుసారము ఏడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చదవాల్సిందిగా పొద్దున్న సాయంత్రం సూచించడం జరిగింది. భరణి నక్షత్రం వారు ప్రతి శుక్రవారము అమ్మవారి ఆరాధన చేయండి, దుర్గమ్మవారి ఆరాధన చేయండి. ఓం దుమ్ దుర్గాయ నమః ఈ మంత్రం పఠించినా, లేదా అంటే అమ్మవారి అష్టోత్తరం చదివినా సేమ్ అంటే అదే పరిహార రిపీట్. ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని మీ శక్తి అనుసారం పఠించండి, లేదా అమ్మవారి అష్టోత్తరమాలని పొద్దున్న సాయంత్రం చదవండి. కృతికా నక్షత్రం వారు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో లే లేవండి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీ శక్తి అనుసారము చదవండి. మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. నేత్ర సంబంధిత ఏమైనా దోషాలు ఉంటే అవి కూడా పరిహారం అవుతాయి. నమస్తే.